ఎస్సీ వర్గీకరణ తీర్పు రాజ్యాంగ విరుద్ధమని మాల సంఘాల నాయకులు నూకరాజు, ఎస్ కొండబాబు, కృష్ణమూర్తి, బచ్చల కామేష్ పేర్కొన్నారు. కాకినాడలో శనివారం అంబేద్కర్ భవన్లో దళిత, గిరిజన మేధావుల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీన విజయవాడలో జేఏసీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ విషయంపై కోర్టుకు వెళ్లడం జరుగుతుందన్నారు.
స్థానిక అంబేద్కర్ భవన్ కాకినాడ నందు వర్గీకరణ మీద మాల సోదరులందరూ కలిసి ఒక బృహత్తర ప్రణాళిక టేకప్ చేసి ఏదైతే సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పుని మేమందరం వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ, ఇది ఎస్సీ ఎస్టీ వర్గాల్లో తీవ్రమైన పెనుతుపానుగా భావించి ఆ తీర్పు ఉపసంహరించే వరకు కూడా ఈ మాల సంఘాలు అన్నీ కూడా ఏకమై ఒకే తాటిపైకి వచ్చి దాని మీద పిల్లి వేయడానికి, అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా ఒక జేఏసీగా ఏర్పడి తదుపరి కార్యక్రమాన్ని తీసుకోవడానికి మేమందరం ఇక్కడ కూర్చున్నాము. అదే ఈరోజు కాకినాడ జిల్లా సంబంధించి ఒక జేఏసీ అన్ని సంఘాలతోటి అన్ని మాల వాహనాలు కలిపి ఒక సంయుక్తమైనటువంటి జేఏసీని ఏర్పాటు చేసుకుని రేపు 21 తారీఖుని భారత బంద్ పిలిపించిన కారణంగా ఆ భారత బంద్ కూడా జయప్రదం చేయడానికి, అట్లాగనే 25వ తారీఖున విజయవాడలో పెద్ద బహిరంగ సభ కూడా జరుగుతుంది. దాన్ని కూడా ఇక్కడి నుంచి మేమందరం వెళ్ళి బహిరంగ సభని కూడా జయప్రదం చేయడానికని, అట్లాగనే ఏదైతే క్రిమిలేరు ఇలాంటి సిస్టమ్ పెట్టి ఈ మాల సోదరుల్లో మాల వాళ్ళలో ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తూ మా జీవితాల మీద ఈ ప్రభుత్వాలు ఒక గొడ్డలి పెట్టి అధికారాన్ని పెట్టి మమ్మల్ని నాశనం చేయడం ప్రారంభిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మేమందరం కూడా ముక్త కంఠంతో ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో ఆ సుప్రీంకోర్టు తీర్పుని రద్దు చేయాలని మేమందరం మాట్లాడుకుంటున్నాం ఈరోజు. తదుపరి ఈ కార్యక్రమం అయిన తర్వాత కూడా ఫర్దర్ కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసుకుని ఓ జేఏసీని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అట్లాగనే అదే 21వ తారీఖుని బంద్ కార్యక్రమం ఉంది. ఈ బంద్ని మేమందరం కూడా కలిసి ఏకగ్రీవంగా 100% బంద్ సక్సెస్ చేయడానికి మేమందరం ప్లాన్ చేస్తున్నాము. ఎట్ the same time లీగల్గా కూడా ప్రొసీడ్ అయ్యి ఆ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును రద్దు చేయడానికి కూడా మేమందరం ప్రయత్నిస్తున్నామని మనం చేస్తున్నాం. నా పేరు T Nookaraju, retired accounts officer.